Hi hello welcome to Reshu Internet YouTube channel. ఈరోజు వీడియోలో మనం పిఎఫ్ సంబంధించినటువంటి అకౌంట్లో ఉన్న పిఎఫ్ అమౌంట్ మరియు పెన్షన్ అమౌంట్ అనేది పూర్తిగా ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలనేది చూద్దాము. అందుకే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంది అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడు నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మనము పిఎఫ్ అమౌంట్లోని ఉన్నటువంటి పిఎఫ్ అలాగే పెన్షన్ అమౌంట్ మొత్తం కూడా ఏ విధంగా అప్లై ఏ విధంగా అప్లై చేసుకోవచ్చు అనేది అయితే చూద్దాము. దానికోసం ముందుగా మీరు యూఏఎన్ పోర్టల్లోకి అయితే వెళ్ళవలసి ఉంటుంది. వెబ్సైట్ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోవచ్చు. ఆ లింక్ను ఒకసారి క్లిక్ చేసి క్లిక్ చేసి క్లిక్ చేసినట్లు ఈ విధంగా డాష్ బోర్డ్ కనిపిస్తుంది. ఇక్కడ మీరు కార్నర్లో ఉన్నటువంటి యూఏఎన్ పాస్వర్డ్ అని ఉంది కదా, ఆ U A N number, password, captcha entry చేసి మీరైతే సైన్ ఇన్ మీద క్లిక్ చేయగానే మీకు రిజిస్టర్ పిఎఫ్ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంట్రీ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ మీద క్లిక్ చేయగానే పిఎఫ్ సంబంధించినటువంటి హోమ్ పేజ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ ఓపెన్ ఓపెన్ అయిన తర్వాత మీకు ఇక్కడ వ్యూలోకి వెళ్ళినట్టు వ్యూలోకి వెళ్ళి ప్రొఫైల్ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. సర్ ఆ ప్రొఫైల్ మీద క్లిక్ చేయగానే మీ యొక్క పిఎఫ్ సంబంధించినటువంటి ప్రొఫైల్ మొత్తం కూడా కనపడడం జరుగుతుంది. ఇక్కడ మీరు మొదటగా చెక్ చేసుకోవాల్సింది మీ పేరు, father name, date of birth, ఈ మూడు కూడా ఎగ్జాక్ట్గా ఆధార్ కార్డులో ఏ విధంగా ఉండి అలాగే ఉండేవా లేదా అని చెక్ చేసుకోవాలి. ఆధార్ కార్డు, పాన్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంటు అన్నిట్లో కూడా ఒకే విధంగా ఉండేటట్లుగా అయితే చూసుకోవాలి. ఈ మూడు father name father name name, date of birth ఈ మూడు కూడా ఒకేలాగా ఉండేలాగా చూసుకోవాలి. అలా ఉన్నప్పుడు మాత్రం మనము పిఎఫ్ అనే దానిని క్లోజ్ చేసుకున్నాక అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. టోటల్ పిఎఫ్ విత్డ్రాకి అప్లై చేసుకోవడం అయితే కుదురుతుంది అనమాట. కాబట్టి ఇవన్నీ ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ కరెక్ట్గా ఉన్నట్టయితే ప్రొసీడ్ అవ్వచ్చు, లేదంటే అవి చేంజ్ చేసుకోవడానికి చేంజ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలా మొత్తం కరెక్ట్గా ఉంది అనుకున్న తర్వాత మీకు పైన ఉన్నటువంటి ఆప్షన్స్లో మేనేజ్ అని ఉంటుంది, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. మేనేజ్లోకి వెళ్ళి మార్క్ ఎగ్జిట్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా కనపడుతుంది. ఇక్కడ సెలెక్ట్ మీద క్లిక్ చేసి మీ సార్ మీరు ఏ ఎక్కడ పనిచేస్తారో దాని సర్వీస్ మెంబర్ ఐడి అయితే కనపడుతుంది, దానిని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేశాక ఇక్కడ మీ date of birth, date of joining అని రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు సెలెక్ట్ డేట్ ఫర్ ఎగ్జిట్ అని ఉంటుంది. దాంట్లో మీరు సెలెక్ట్ చేయగానే మీరు last work last work contribute అయినటువంటి మంత్ అయితే కనపడుతుంది. ఆ మంత్లో చివరి డేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే రీసెలెక్ట్ డేట్ ఆఫ్ ఎగ్జిట్ అని ఉంటుంది, అక్కడ కూడా సేమ్ డేట్ని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ రీజన్ ఫర్ ఎగ్జిట్ అనే కాడ మీకు అయితే రిటైర్మెంట్ అయ్యారా, లేకపోతే సూపర్ నేచురేషన్ అయిందా, లేదా పర్మనెంట్ డిజబు డిజబిలిటీ అయిందా, లేదా సెషన్ షార్ట్ టర్మ్ సర్వీస్ అని అయితే ఉంటుంది.
ఎక్కువ శాతం మధ్యలో మీరు అనుకున్నట్లయితే సెషన్ షార్ట్ సర్వీస్ అని ఉంటుంది, ఎనీ అదర్ రీజన్ అని, దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ టిక్ బాక్స్ మీద క్లిక్ చేసి రిక్వెస్ట్ ఓటీపీ మీద సేవ్ నొక్కాలి. నొక్కగానే ఇక్కడ మీకు అలర్ట్ అని ఒక పాపప్ అయితే రావడం జరుగుతుంది. Have you read the points carefully అని. అక్కడ ఎస్ అని మీద దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఓటీపీ అయితే ఆధార్ బేస్ ఓటీపీ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసి కింద లైక్ సింబల్ కాడ ఉన్నటువంటి టిక్ బాక్స్ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిగానే మీకు ఇక్కడ date of exit upload successful అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఓకే మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీ యొక్క డేట్ ఆఫ్ ఎగ్జిట్ అనేది అయిందా లేదనే దానికోసం వ్యూలోకి వెళ్ళి సర్వీస్ హిస్టరీలో క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఎగ్జిట్ డేట్ అయితే పడడం జరుగుతుంది. అలా అంతా అన్నీ ఎగ్జిట్ అయిన తర్వాత ఆన్లైన్ సర్వీస్లోకి వెళ్ళి claim form thirty one nineteen ten C ten D అని ఉంటుంది. దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేశాక ఇక్కడ మీకు ఎంటర్ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అని అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ని ఇక్కడ ఎంట్రీ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ని ఎంట్రీ చేసిన తర్వాత వెరిఫై మీద క్లిక్ చేసినట్లయితే, వెరిఫై మీద క్లిక్ చేశాక here undertaking the that అని చెప్పి ఒక పాపప్ అయితే రావడం జరుగుతుంది, సర్టిఫికేట్ ఆఫ్ అండర్టేకింగ్ అని. అక్కడ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ఎస్ మీద క్లిక్ చేసి ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఇక్కడ I want to apply for అని వస్తుంది. దానికాడ సెలెక్ట్ క్లెయిమ్ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ only P F withdraw amount, only pension withdraw amount, scheme certificate అని మూడు ఆప్షన్లు అయితే ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. ఈ మూడు ఎనేబుల్ అవ్వాలి అంటే మీరు ఎగ్జిట్ అనేదాన్ని మార్క్ ఎగ్జిట్ అనేదాన్ని చేస్తే మాత్రమే, సర్వీస్ ఎగ్జిట్ డేట్ ఎంట్రీ అయితే మాత్రం ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఫస్ట్గా పిఎఫ్ అమౌంట్ని అయితే విత్డ్రా చేయాలి కాబట్టి ఓన్లీ పిఎఫ్ విత్డ్రా అని ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. దాన్ని సెలెక్ట్ చేయగానే ముందు కింద మీకు అప్లోడ్ ఫామ్ ఫిఫ్టీన్ జీ అని అయితే రావడం జరుగుతుంది. ఈ అప్లోడ్ ఫామ్ ఫిఫ్టీన్ జీ అనేది మీ యొక్క సర్వీస్ అనేది ఐదు సంవత్సరాల లోపు ఉండి అమౌంట్ అనేది యాభై వేల కంటే తక్కువ ఉన్నట్లయితే ఈ ఫామ్ ఫిఫ్టీన్ జీని అప్లై చేయాలి, అప్లోడ్ చేసుకోవాలి. లేదంటే యాభై వేల కంటే ఎక్కువ అమౌంట్ ఉన్న, ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్నా కూడా ఈ ఫామ్ ఫిఫ్టీన్ జీని అప్లోడ్ చేయవలసిన అవసరం లేదు. ఒకవేళ మీరు కనుక ఫామ్ ఫిఫ్టీన్ జీ అప్లోడ్ చేయాలి అనుకుంటే నేను దీని ప్రీవియస్లో ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఫామ్ ఫిఫ్టీన్ జీని ఎలా ఎవరు అప్లై చేసుకోవాలి, ఏ విధంగా ఫిల్ చేయాలనేది చూపించాను. ఆ విధంగా ఫిల్ చేసి ఇక్కడైతే బ్రౌజ్ మీద క్లిక్ చేసి అప్లోడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కింద ఎంప్లాయ్ అడ్రస్ అని ఉంటుంది. మీ యొక్క ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఎంట్రీ చేసిన తర్వాత ఇప్పుడు కింద upload scan copy for cheque or passbook అని ఉంది కదా, ఇప్పుడైతే కొన్ని డిజిటలైజేషన్ అయ్యి పాస్బుక్ అయితే అవ అడగడం లేదు. ఒకవేళ అడిగినట్లయితే బ్రౌజ్ మీద క్లిక్ చేసి పెట్టండి, లేదంటే అవసరం లేదు.
అలా పాస్బుక్ కూడా అప్లోడ్ చేసిన తర్వాత కింద ఒక టిక్ టిక్ బాక్స్ ఉంటుంది. ఆ టిక్ బాక్స్ మీద క్లిక్ చేసి క్లిక్ బాక్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత క్లిక్ చేయగానే మీకు గెట్ ఆధార్ ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు ఆధార్ ఓటీ మీ ఆధార్ లింక్ మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. దానిని ఇక్కడ ఎంటర్ ఓటీపీ అని ఉంది కదా, అక్కడ ఎంట్రీ చేసి ఓటీపీని ఎంట్రీ చేసి valid O T P and submit claim form అని ఉంటుంది. అదైతే క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు మీ యొక్క అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్ అయ్యి O T P has been verified, eKYC update updated and P F final withdraw claim for submitted successfully అని click here to view P D F అని అయితే రావడం జరుగుతుంది. దాన్ని క్లిక్ చేయగానే మీ యొక్క అప్లికేషన్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది అనమాట. దీన్ని సేవ్ చేసి పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనం P F total P F withdraw amount అనేది విత్డ్రా చేసుకోవడానికి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇంకా పెన్షన్ ఏ విధంగా అప్లై చేయాలంటే మళ్ళీ ఆన్లైన్ అప్ సర్వీస్లోకి వెళ్ళి ఇందాకట్లాగానే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ని ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసి వెరిఫై మీద క్లిక్ చేసినట్టయితే సెలెక్ట్ ఆ క్లెయిమ్ ఆప్షన్ కాడ ఇందాక మనం only withdraw for P F withdraw అని క్లిక్ చేసాం కదా, ఇక్కడ ఇప్పుడు మనం ఓన్లీ పెన్షన్ విత్డ్రా అనే ఫామ్ మీద క్లిక్ చేసుకోవాలి. అలా క్లిక్ చేయగానే ఇందాకట్లాగానే సేమ్ ఎంప్లాయీ అడ్రస్ అడుగుతుంది. దీనికి ఫామ్ ఫిఫ్టీన్ జే అనేది అయితే రావడం జరగదు. ఇక్కడ employee address only employee address మాత్రం అడగడం జరుగుతుంది. మీ యొక్క ఎంప్లాయీ అడ్రస్ని ఇక్కడ ఎంట్రీ చేసి ఇందాకట్లాగానే టిక్ బాక్స్ మీద క్లిక్ చేసి గెట్ ఆధార్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే ఆధార్ ఓటీపీ ఎంటర్ చేశాక valid O T P and submit claim form అని వస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే మీ యొక్క అప్లి ఓటీపీ అనేది వెరిఫై అయ్యి మీ యొక్క O T P verified and eKYC successful for application అని అయితే రావడం జరుగుతుంది. ఇందాకట్లాగానే అక్కడ క్లిక్ మీద కొట్టగానే మీ యొక్క పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మనము పిఎఫ్కు సంబంధించినటువంటి ఫైనల్ విత్డ్రా మరియు పెన్షన్ అమౌంట్ని ఈజీగా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇదే మెథడ్ని మీరు ఫోన్లో కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు.